City India News Telugu.
అధ్యక్ష, మీకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒక ఉద్యమ నేపథ్యం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన వాడిని. ఆ రోజు ఉద్యమకారుల్లో ఒక ప్రగాఢమైన వాంఛ ఉండేది, దళిత వర్గానికి చెందిన వాళ్ళు అత్యున్నత స్థానాల్లో తెలంగాణ రాష్ట్రం వస్తే ఉండాలని చెప్పి కోరుకున్న లక్షలాది మందిలో నేను కూడా ఒకరిని. ఈరోజు తెలంగాణ దశను దిశను నిర్ధారించే ఈ శాసనసభకు అధిపతిగా మీరు ఆ స్థానంలో కూర్చున్నప్పుడు ఖచ్చితంగా మా మనసు గర్వంతో ఉప్పొంగిపోతూ ఉంది. గతంలో వేరే రాజకీయ కారణాలతోటి ఆ ఆకాంక్ష నెరవేరకున్నా ఈరోజు మా సోనియా గాంధీ గారు, మా ముఖ్యమంత్రి గారు, మా కాంగ్రెస్ పార్టీ, అలాగే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు అందరి చొరవతోటి ఆ అత్యున్నత స్థానాన్ని మీరు అధిరోహించినందుకు ఖచ్చితంగా తెలంగాణ వాదులందరిలో కూడా ఒక రకమైన ఉద్వేగం ఉంది, ఒక రకమైన సాటిస్ఫాక్షన్ కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాదు అధ్యక్ష, మీరు సామాన్య కుటుంబం నుంచి వచ్చిండ్రు, ఈతి బాధలు తెలుసు, ఉమ్మడి కుటుంబ బాధలు తెలుసు, కలహాలు కా కలహాల కాపురాలు ఉంటాయి, ఆప్యాయత ఉంటుంది, ప్రేమ ఉంటుంది, సహనం ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ శాసనసభలో గతంలో భిన్నంగా ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తితోటి ఈ సభ నడపాలని చెప్పి అందరూ పెద్దలు కోరుకుంటా ఉన్నారు. అదే కోరికతోటి, అదే ఆశతోటి ఈరోజు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఉన్నారు. ప్రతిపక్షానికి సముచిత వాయిస్ కల్పించాలి, అధికార పక్షానికి వాయిస్ కల్పించాలి, ప్రజా సమస్యలకు ఈ శాసనసభ వేదిక కావాలి. ప్రజలు చాలా గొప్ప ఆశలతోటి ఈరోజు కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు, ఒక మార్పు కోసం ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. కాబట్టి ఆ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆశను, ఆశయాలను మీరు తీరుస్తారన్న గట్టి నమ్మకం ఉంది. అందుకే మరొక్కసారి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.